ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళీలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ పదమూడు ఏడు రెండు వేల ఇరవై నాలుగు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, రక్షాబంధనము అనే పండుగ పవిత్రత ప్రతిజ్ఞ యొక్క పండుగ. ఇది సంగమయుగము నుండే ప్రారంభమవుతుంది. ఇప్పుడు మీరు పవిత్రముగా అయ్యే మరియు తయారు చేసే ప్రతిజ్ఞను చేస్తున్నారు. జ్ఞాన బలముతో పాటు యోగ బలము కూడా మీకు ఉండాలి. అప్పుడే మీ అన్ని కార్యాలు వాటంతట అవే సిద్ధి అవుతాయి. యోగము చాలా గుప్తమైనది. దీని ద్వారా మీరు విశ్వాధిపతులుగా అవుతారు. యోగములో ఉంటూ జ్ఞానాన్ని అర్థము చేయించినట్లయితే వార్తాపత్రికల వారు తమకు తామే మీ సందేశాన్ని ముద్రిస్తారు. వార్తాపత్రికల ద్వారానే పేరు ప్రఖ్యాతమవుతుంది. దీని ద్వారానే అనేకులకు తండ్రి సందేశము లభిస్తుంది. అన్ని పండుగలు సంగమయుగములోనే జరుగుతాయి. అవే మళ్ళీ భక్తి మార్గములో ప్రారంభమవుతాయి. సత్యయుగములో ఎటువంటి పండుగలు ఉండవు. అక్కడ అంతమంది ఆత్మ దీపము వెలిగే ఉంటుంది. సత్యయుగము అనగానే దీపావళి పండుగ. రక్షాబంధనము అనగా పవిత్రతా సూచకము. పావనంగా తయారు కమ్మని తండ్రి అందరికీ పవిత్రత రక్షాబంధనను కడుతున్నారు. ఇప్పుడు పావన ప్రపంచము స్థాపన జరుగుతూ ఉంది. ఈ విషయాన్ని త్రిమూర్తి చిత్రము ద్వారా స్పష్టముగా తెలియచేయవచ్చును. మీరు పవిత్రముగా ఉండేందుకు రక్షాబంధనమును కట్టుకోవాలి. ఇది జ్ఞాన మార్గపు సమయము. మీరు అందరికీ జ్ఞానసాగరుడైన తండ్రి సందేశాన్ని తెలియచేయండి. భారతదేశము నిర్వీకారముగా ఉండేది. అప్పుడు మొత్తము ప్రపంచమంతా నిర్వీకారముగా ఉండేది. భారతదేశాన్ని నిర్వీకారముగా తయారు చేయటం ద్వారా మళ్ళీ మొత్తము ప్రపంచమంతా నిర్వీకారముగా తయారవుతుంది. భారతదేశాన్నే ప్రపంచము అని అనరు. మొత్తం ప్రపంచములో ఒక్క భరతఖండము మాత్రమే ఉండేది.
కొత్త ప్రపంచములో కేవలము ఒక్క భరతఖండమే ఉంటుంది. భారతదేశము సత్యమైన ఖండంగా ఉండేది. సృష్టి ఆదిలో దేవతా ధర్మము ఉండేది. దానినే నిర్వీకారి పవిత్ర ధర్మము అని అంటారు. ఆ దేవతా ధర్మ స్థాపన జరిగి ఐదు వేల సంవత్సరాలవుతుంది. ఇప్పుడు ఈ పాత ప్రపంచము ఇక కొన్ని రోజులు మాత్రమే ఉంటుంది. పిల్లలైన మీరు నిర్వీకారులుగా అయ్యే పురుషార్థమును చేయాలి. అన్నింటికన్నా పెద్ద పండుగ ఈ రక్షాబంధనము. మీరు పవిత్రముగా అయితే పవిత్ర ప్రపంచానికి యజమానులుగా అవుతారు. పిల్లలైన మీరు బయట విహరించినా కానీ బాబాను స్మృతి చేయండి. పవిత్రముగా ఉండండి. దైవీ గుణాలను ధారణ చేయాలి. మీలో ఎప్పుడూ ఎటువంటి అవగుణము ఉండకూడదు. కామవికారము కూడా చాలా పెద్ద అవగుణమే. ఇప్పుడు మీరు పతితులుగా అవ్వద్దండి అని బాబా అంటారు. మీ భార్య మీ ముందు ఉన్నా కానీ మీరు స్వయాన్ని ఆత్మగా భావించి ఒక్క తండ్రినైన శివబాబాను స్మృతి చేయండి. వారిని చూస్తూ కూడా చూడకండి. ఒక్క తండ్రి స్మృతిలో నిమగ్నము కండి. శివబాబా జ్ఞానసాగరుడు. వారు సర్వాత్మలను తమ సమానముగా తయారు చేస్తున్నారు. ఈ విషయములో మీరు ఎప్పుడూ తికమక పడకూడదు. రక్షాబంధనము నాడు బ్రాహ్మణులు రాఖీని కడతారు. పిల్లలైన మీరు కూడా బ్రాహ్మణులే. వారు కుకవంశావళి బ్రాహ్మణులైతే మీరు బ్రహ్మ ముఖవంశావళి బ్రాహ్మణులు. నేడు భక్తి మార్గంలో అనేక అంధశ్రద్ధలు ఉన్నాయి. భక్తులందరూ అజ్ఞానము అనే భక్తిలో పూర్తిగా చిక్కుకొని ఉన్నారు. నేడు భక్తి కూడా ఊబివలే ఉంది. పూర్తిగా గొంతు వరకు వచ్చి చేరుకున్నారు. ఇప్పుడు అందరినీ రక్షించేందుకు తండ్రి వచ్చారు. ఊబిలో చిక్కుకున్న మీరు పూర్తిగా మునిగి ఉన్నారు. కేవలము పిలక మాత్రమే మిగిలి ఉంది. శివబాబా పట్టుకునేందుకు పిలక కావాలి కదా. పిల్లలైన మీరు అందరికీ జ్ఞానాన్ని తెలియచేయటానికి ఎంతగానో కష్టపడతారు. నేడు కోట్లాది మంది మనుషులు ఉన్నారు. ఏ ఒక్కరికో ఈ జ్ఞానము స్పష్టముగా అర్థమవుతుంది.
ఇక్కడ మీరు సోదరి సోదరులుగా ఉంటూ పురుషార్థమును చేయాలి. మీ యొక్క దృష్టి సంపూర్ణ పవిత్రముగా ఉండాలి. తండ్రి వచ్చి అందరికీ పవిత్రతా ప్రతిజ్ఞను ధారణ చేయిస్తారు. పతితులను పావనముగా తయారు చేసే శివబాబాయే పవిత్రతా రాఖీని కడుతున్నారు. వార్తాపత్రికల ద్వారా అందరికీ తండ్రి సందేశాన్ని తెలియచేయండి. బ్రహ్మ ద్వారా స్థాపన అని అర్థము చేయించాలి. బ్రాహ్మణులను పావనముగా తయారు చేసేందుకు తండ్రి వచ్చారు. కావున బ్రాహ్మణులైన మీరు అందరికీ రాఖీని కట్టాలి. పాస్ విత్ ఆనర్గా అయ్యేందుకు బాబా సమానముగా జ్ఞానసాగరులుగా కావాలి. మీ ప్రతి పనిని సహజముగా అయిపోయేటంత యోగ బలాన్ని జమ చేసుకోవాలి. అందరినీ మీ సమానముగా తయారు చేసే సేవను చేయాలి. వరదానము దేహాభిమానాన్ని ఆత్మాభిమాని స్థితిలోనికి పరివర్తన చేసే అనంతమైన వైరాగీభవ. నడుస్తూ తిరుగుతూ ఉన్నప్పుడు బేహద్దు వైరాగ్యము ఖండితమయ్యిందంటే దానికి కారణము దేహాభిమానము. ఎప్పటి వరకైతే దేహభానపు వైరాగ్యము ఉండదో అప్పటి వరకు ఏ విషయానికి చెందిన వైరాగ్యము సదాకాలము ఉండదు. దేహ సంబంధాలపై వైరాగ్యమన్నది పెద్ద విషయము ఏమీ కాదు. ఇలా ప్రపంచంలో చాలామందికి వైరాగ్యము వచ్చేస్తుంది. కానీ ఇక్కడ మీరు దేహభానపు భిన్న భిన్న రూపాలను తెలుసుకొని దేహభానాన్ని ఆత్మాభిమాన స్థితిలోనికి పరివర్తన చేసుకోవాలి. స్లోగన్: సంకల్పరూపీ పాదము దృఢముగా ఉన్నట్లయితే కారు మబ్బుల లాంటి విషయాలు కూడా పరివర్తన అయిపోతాయి. మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.